దేవుని పరిశుద్ధ వాక్యము నుండి ఈరోజు నీతిమంతుల మీద నింద మోపిన వారిని దేవుడు ఎలా శిక్షిస్తాడు, నీతిమంతుల పట్ల ఎలా న్యాయం జరిగిస్తాడు అన్న అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు, న్యాయం జరిగిస్తాడు, న్యాయం వైపు నిలుస్తాడు, వేద్యమాడి న్యాయం తీరుస్తాడు. కనుక మన పక్షంగా దేవుడు ఉండి న్యాయం చేస్తాడు. యిర్మీయా గ్రంథంలో యాభై ఒకటో అధ్యాయము పదో వచనంలో ఒక మాట చదువుదాం.
యెహోవా మన న్యాయమును రుజువుపరచు.
యెహోవా మన న్యాయమును రుజువుపరచు. దేవునికి స్తోత్రం. అభిషేక పక్షంగా కూడా దేవుడు న్యాయాన్ని రుజువుపరచును గాక. దేవుడు న్యాయాన్ని రుజువుపరుస్తాడు, న్యాయాన్ని జరిగిస్తాడని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. అభిషేక పక్షంగా దేవుడు మరి న్యాయానికి రుజువుపరిచి వేద్యమాడి న్యాయాన్నే జరిగించును గాక. సమూయేలు మొదటి గ్రంథంలో ఒక విషయాన్ని మనం చూద్దాం. దేవుడు ఏ విధంగా న్యాయం జరిగించాడు అన్న విషయంలో ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం.
యెహోవా నీకును నాకును మధ్య
దావీదు సౌలుతో అంటున్న మాట ఇది. ఏమనంటే, యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చును గాక. దేవునికి స్తోత్రం. దావీదుకి మరి సౌలు మధ్య ఉన్నటువంటి మరి పరిస్థితి మనందరికీ తెలుసు. దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నాకు నీకు మధ్య దేవుడే న్యాయాధిపతి అయి తీర్పు తీర్చును గాక, ఆయనే సంగతి విచారించి నా పక్షమున వేద్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుడికి తెలుసు ఎవరు నిర్దోషులో ఎవరు దోషులో అన్నది దేవుడికి తెలుసు. దేవుడు పక్షపాతం లేనివాడు, దేవుడు న్యాయం చేస్తాడు. దావీదు సౌలుకి ఎంతో మేలు చేశాడు. అయినప్పటికీ సౌలు దావీదు పట్ల అపకారం చేయటానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాజ్యం పోయే పరిస్థితుల్లో కూడా గొలియాతుని జయించి రాజ్యాన్ని కాపాడి మేలు చేసింది దావీదే, సహాయం చేసింది దావీదే, దురాత్మ వశములో నుండి విడిపించింది సౌలును దావీదే. సౌలు చెప్పిన ప్రతి పని కూడా చేశాడు దావీదు, నమ్మకంగా ఉన్నాడు.
అయితే మొదట్లో దావీదు మీద బహు ఇష్టపడ్డాడు సౌలు. పదహారు అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చూస్తాం.
దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలును పట్టినప్పుడల్లా దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట
పదహారు ఇరవై ఒకటి. దావీదు సౌలు దగ్గరకు వచ్చినప్పుడు ఆ వచ్చి నిలబడంగానే
నిలబడగా అతని సౌలుకు బహు ఇష్టం.
బహు ఇష్టం కలిగిందంట. దావీదు మీద అతనికి చాలా ఇష్టము కలిగింది మొదట్లో. అయితే రాను రాను అసూయ కలిగి విషపు చూపు నిలిపాడు, మాయ చేయటానికి ప్రయత్నం చేశాడు. పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనములో
నాటి నుండి సౌలు దావీదు మీద
సౌలు దావీదు మీద ఇసుపు చూపు నిలిపాడు. ఏ విధంగా అయినా సరే మాయ చేసి కుయుక్తి ద్వారాగైనా సరే తన చిన్న కుమార్తెనిచ్చి పెళ్లి చేసి ఆమె ఉరిగా చేయాలని ప్లాన్ వేశాడు సౌలు. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఆమె అతని ఉరిగా ఉండునట్లును
ఆమె అంటే ఎవరు? చిన్న కుమార్తె మీకాలు.
ఉరిగానున్నట్లును చేతిలో చేతిలో చేయి అతని మీద ఉన్నట్లును నేను ఆమెను అతనికి ఇస్తానుకొని ఇప్పుడు నీవు మరి ఒక దాని చేత నాకు అల్లుడు ఒకరిని దావీదుతో చెప్పి
ఉరిగా ఉండాలని అల్లుడుగా చేసుకొని ఆ ఇబ్బంది పెట్టాలన్న ప్రయత్నము మాస్టర్ ప్లాన్ వేశాడు సౌలు.
తన సేవకులను
ఇదంతా గురించినటువంటి విషయాన్ని దేవుడు తీర్పులోకి తీసుకొస్తాడు, న్యాయం చేస్తాడు. నీకు నాకు మధ్య దేవుడు ఉన్నాడు, నిర్దోషి ఎవరో దేవుడికి తెలుసు, తప్పనిసరిగా న్యాయం జరిగిస్తాడు అని దావీదు అంటున్నాడు అన్నమాట. ఎంత మంచి చేసినా కూడా ఆ ఆ బుద్ధులు మారని పరిస్థితి. పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చూద్దాం.
సౌలు సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుకున్న జ్ఞాపకం విసిరెను.
ఆ ఆ ఈటి విసిరాడు, ఆ ఇబ్బంది పెట్టాడు. అయితే దావీదుకి దేవుడు తోడై ఉన్నాడు. సౌలు ఎంత అపకారం చేస్తున్నా కూడా ఆ దావీదు ఉపకారమే చేశాడు కానీ అపకారం తలపెట్టలేదు. కాబట్టి దేవుడు దావీదు పక్షంగా వేద్యమాడి సౌలుని, సౌలు వంశాన్ని నాశనం చేశాడు, న్యాయం జరిగించాడు. దేవుడు తప్పనిసరిగా చేస్తాడు.
దేవుడికి తెలుసు ఎక్కడ అన్యాయం జరిగింది, అసలు కారణాలేమిటి, కుయుక్తులేంటి అన్న విషయాలు అన్నీ దేవునికి తెలుసు. కాబట్టి సౌలును శిక్షించాడు, వంశాన్ని నిర్మూలన చేశాడని వాక్యము తెలియచేస్తా ఉంది. కాబట్టి సౌలుకి తీర్పు తీర్చినట్లుగా దావీదు పక్షంగా నిలిచి వేద్యమాడినట్టుగా అభిషేకు పట్ల కూడా నిలిచి దేవుడు వేద్యమాడును గాక. యోబు మీద కూడా నిందలు మోపారు. ఎవరయ్యా వాళ్ళంటే స్నేహితులే. ఇలా జరిగిందంటే ఏ కాజు లేకుండా జరిగిద్దా? నీ తప్పేము లేకుండా జరిగిద్దా? నీ తప్పేదో ఉంది, నువ్వేదో పాపం చేసి ఉంటావు, అందుకే ఇలా శోధన ఇదా నీ మీదకి రావటానికి కారణం ఇదే అని తెలిసి కూడా యోబు యొక్క భక్తి జీవితం, యోబు యొక్క యథార్థత తెలిసి కూడా మరి ప్రాణ స్నేహితులైన వారు, ముఖ్య స్నేహితులైన వారు కూడా విమర్శించారు, నిందలు మోపారు యోబు మీద కదా. జరుగుతూనే ఉంటుంది లోకములో, కానీ దేవుడు ఉన్నాడు అన్న సత్యములో యోబు తొందరపడలేదు. ఒక మాట అన్నాడు పదహారో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం,
ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు
నాకు సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు.
పరలోకంలో
మీరు ఎన్ని అనుకుంటున్నారు? సాటు సాటును అనుకున్నా, ముందు అనుకున్నా, వెనక అనుకున్నా, ఎక్కడెవరు అనుకున్నా, ఎవరు చెప్పుడు మాటలున్నా కూడా పైన ఆయన ఉన్నాడు, సాక్ష్యం చెప్పి ఆయన అసలు ఆయన
నా పక్షంగా సాక్ష్యం పలుకువాడు
ఆ నా పక్షంగా సాక్ష్యం పలుకువాడు పరమందున్నాడు.
పరమందున్నాడు.
చదువు.
నరులు నన్ను ఎగతాళి చేయుచున్నారు.
ఆ
నరుడి విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలెననియు, నరపుత్రుడి విషయమై వాని స్నేహితులతో వ్యాజ్యమాడవలెననియు కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్ల ప్రవాహంగా
ఆ ఆ కాబట్టి ప్రభువా నువ్వే వేద్యమాడు అని దేవుని వైపు దృష్టి ఉంచాడు యోబు.
కన్నీళ్లు
దేవునికి స్తోత్రం. దేవుడే వేద్యమాడును గాక, వచ్చిన నిందలను దేవుడే తొలగించును గాక. ఆ ఎవరు నీతి వాళ్లకుంటది, ఎవరు యథార్థత వాళ్లకుంటది. దేవుడు అన్నెరిగిన వాడు, అన్ని తెలిసిన వాడు. తెలిసినోళ్ళు, మేలు పొందినోళ్ళు కూడా అపకారం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము ఇరవై ఒక్క సంవత్సరాల ఇరవై రెండు సంవత్సరాలు అయింది, ఎంతో మందికి మేలు చేశాం. వారి పిల్లల జీవితాల్లో కలిగినటువంటి అవకతవకలు ఎన్నో సరి చేశాం. కానీ అవసరానికి వచ్చే సమయానికి నిందలు మోపేవారుగా మిగిలినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు ఉన్నాడు, యథార్థవంతుడు, పక్షపాతం లేనివాడు, బంధు ప్రీతి లేదు ఆయనకి. మరి లంచాలు తీసుకునే స్వభావం ఆయనకి లేదు. నా తన పర అన్నది లేదు ఆయనకి. నా వాళ్ళంటే ఒక న్యాయము, బయటోళ్ళంటే ఒక న్యాయం తీర్చే దేవుడు కాదు. కాబట్టి అందరూ సమానమే దేవుని దృష్టికి. కాబట్టి యోబు ఏం చేశాడంటే తన వేద్యాన్ని దేవుడికి అప్పగించేశాడు. దేవునికి స్తోత్రం. ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం యోబు గ్రంథం.
అయితే నీ బుద్ధి దేవుని ఆశ్రయించు.
అయితే ఆ దేవునికే నా వేద్యమును అప్పగించెదను.
దేవునికే నా
దేవునికి స్తోత్రం. అభిషేక వేద్యాన్ని కూడా దేవునికే అప్పగిస్తా ఉన్నాం. దేవుడే వేద్యమాడును గాక. దేవుడు వేద్యమాడుతాడు కదా. అప్పుడు దేవుడు యాక్షన్ తీసుకున్నాడు, స్నేహితుల్ని గద్దించాడు. నా కోపం మీ మీద మండకుండా. యోబు స్నేహితుల్లో జోఫర్ అన్నవాడు ఒకడు ఉన్నాడు కదా. ప్రాణ స్నేహితులు చాలా మంది ఉన్నా ముఖ్య స్నేహితులు నలుగురు ఉన్నారు. ఎలీఫజు, ఎలీహు, జోఫరు, బిల్దాదు. జోఫర్ అంటాడు పదకొండో అధ్యాయము రెండో వచనములో వదరబోతు మాటలు మాట్లాడాడు.
వ్యాజ్యము న్యాయమని ఎంచుదగునా?
ఆ ఏంటాయో నీ తరపునే మాట్లాడుకుంటున్నావు, వదరబోతులు మాట్లాడే మాటలు న్యాయం అవుతాయా? ప్రగల్భాలు పలికేవారు దేవుడికి తెలియదు ఏమ్మా ఎవరు వదరబోతులు, ఎవరు ప్రగల్భాలు పలికేవారు దేవుడికి తెలుసు కదా. దేవుడు సెలవిచ్చిన మాట ఏమిటంటే యెషయా గ్రంథములో యాభై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చూద్దాం.
నీ ప్రభువు యెహోవా తన జనుల నిమిత్తము వ్యాజ్యెమాడు నీ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
తన జనుల నిమిత్తము వేద్యమాడు నీ దేవుడు. దేవుని స్తోత్రం. ఆ తన ప్రజల నిమిత్తము వేద్యమాడే దేవుడు ఏం సెలవిచ్చాడంటే, ఆ ఆ నా క్రోధ పాత్రను నీ చేతుల్లో నుండి తీసివేసి ఎవరైతే నిన్ను బాధపరచువారుతున్నారో వారి చేతుల్లో పెట్టెదను.
ఇదిగో, కూలిపడుచున్న పాత్రను, నా క్రోధ పాత్రను నీ చేతుల నుండి నీ
ఆమేన్. దేవునికి స్తోత్రం కదా. బాధకు గురి చేస్తా ఉన్నారు, ఇబ్బందికి గురి చేస్తా ఉన్నారు. అలాంటి వారి చేతుల్లోనే దేవుని కోప పాత్రను ఉంచుతాడు దేవుడు కదా. ఆ సమస్తం ఎరిగిన దేవుడు ఆయన, అందరి తలంపులు ఎరిగిన దేవుడు ఆయన. అన్యాయం ఎక్కడ జరిగిందో తెలుసు ఆయనకు. న్యాయము తప్పనిసరిగా జరిగిస్తాడు. ఆయన వేద్యము ఆడైనప్పుడు దేన్ని పంపిస్తాడో తెలుసా? కోపములో అరవై ఆరో అధ్యాయం పదహారో వచనం చూద్దాం.
అగ్ని చేతను తన ఖడ్గముతోను శరీరందరితో
అగ్నితో ఖడ్గముతో ఆయన వేద్యమాడును.
యెహోవా
ఆ సౌలు వంశాన్ని ఖడ్గముతో వేద్యమాడాడు. సౌలు ఖడ్గముతో చచ్చిపోయాడు, కొడుకులు కూడా చచ్చిపోయారు, వంశము లేచిపోయింది. తర్వాత ఆకాను వంశాన్ని అగ్నితో కాల్చేశాడు. మోషే పక్షంగా నిలిచి మోషేకు విరోధంగా మాట్లాడినటువంటి కోరాహు, అబీరాము, దాతాను కుటుంబాలను బతికుండంగానే పాతాళానికి పంపించేశాడు దేవుడు. దేవుడికి తెలుసు, దేవుడు సమస్తం ఎరిగిన దేవుడు, న్యాయం చేసే దేవుడు, తప్పనిసరిగా న్యాయం జరిగించునుగాక. ఇంకొక మాట అన్నాడు యిర్మీయా గ్రంథంలో, ఒకసారి మనం చూద్దాం. యాభై అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
వారి విమోచకుడు బలవంతుడు.
మన విమోచకుడు బలవంతుడు,
సైన్యాధిపతి యెహోవా అని ఆయన పేరు.
ఆ ఆయన పేరు అది.
భూమికి విశ్రాంతి కలుగజేయుటకును బాగుగా వాదించి
ఆ ఆయన బాగుగా వాదించి వేద్యమును కడముట్టించునుగాక.
వారి వ్యాజ్యము
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన బాగుగా వాదిస్తాడు, లాయర్లు వాదించలేరు కదా. ఆయన ఉత్తరవాది, ఆయన వాదించేవాడు, వాదిస్తాడు తప్పనిసరిగా. ఆ లంచాలు తీసుకొని కాదు, పక్షపాతంగా కాదు. దేవుడు బాగా వాదిస్తాడు. దేవుడు వాదించడా? వేద్యము కూడా ఆడుతాడు, ఆ దాన్ని తుదముట్టిస్తాడు, అట్టే దాన్ని కొనసాగించడు. ఆయనే బాగుగా వాదించగలడు, దాన్ని తుదముట్టించగలడు. పగ తీర్చుకోవటం కూడా ఆయనే తీర్చుకొని ఉందాడా ఏమన్నా? ఏమ్మా లేదా? యాభై ఒకటి ముప్పై ఆరు చూడు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుము, నీ వ్యాజ్యము నేను జరిగించుదును.
ఆ
నీ నిమిత్తము నేనే పగ తీర్చుకొందును.
ఈ వేద్యము నేనే జరిగించెదను, నేనే నీ నిమిత్తము పగ తీర్చుకొనేను. కాబట్టి దేవుని కృపగల హస్తాలకు అప్పచెబుతా ఉన్నాం. బిడ్డపక్షంగా దేవుడు వేద్యమాడి న్యాయాన్ని జరిగించునుగాక. దేవుడు పక్షపాతి కాదు కాబట్టి దేవుడు న్యాయం చేస్తాడు.
కదా. మొర్దెకై పక్షంగా వేద్యమాడి ప్రధానమంత్రిగా ఉన్న హామానుని అతని వంశమును శిక్షించిన దేవుడు ఆయన. అధికారులైనా సరే, ఎలాంటి వారైనా సరే దేవుడు దండిస్తాడు. న్యాయం ఎక్కడుందో ఆయనకు తెలుసు. ఆయనకి ఎవరు సాక్ష్యాలు చెప్పక్కర్లా, దొంగ సాక్ష్యాలు సృష్టించాల్సిన అవసరం లేదు. అన్నీ ఎరిగిన దేవుడు ఆయన. కాబట్టి దేవుడు తప్పనిసరిగా న్యాయం చేస్తాడు. కాబట్టి శిక్షను అమలు చేస్తాడు. మనం చేయవలసింది ప్రార్థన చేద్దాం, దేవుడు న్యాయం చేస్తాడు. కుట్రలు చేసేవారు, కుయుక్తులు పన్నేవారు, కీడు చేయాలనుకున్న వారిని వారి వశం పడకుండా కాపాడగలిగిన వాడు కూడా ఆయనే. కీర్తనాకారుడు అంటాడు అరవై నాలుగో కీర్తనలో రెండో అధ్యాయము,
కీడు చేయు వారి కుట్ర నుండి,
ఆ కీడు చేయువారు కుట్రలు కుట్రలు పనుతా ఉన్నారు, కుట్రలు, కుయుక్తులు.
దుష్ట దుష్టక్రియలు చేయు వారి అల్లరి నుండి నన్ను దాచు.
సాతానుడు కుయుక్తి పరుడు, సర్పము కుయుక్తి గలది అన్నాడు కదా.
దుష్టక్రియలు చేయవారి అల్లరి నుండి నన్ను అల్లరి నుండి నన్ను దాచు.
ఆ దుష్టక్రియలు చేసే వాళ్ళు అల్లరి చేస్తారు. వాళ్ళకి అల్లరి సిగ్గుకరం కాదు, వాళ్ళ పుట్టకే అల్లరి పుట్టక.
ఒకడు కత్తికి పదును పెట్టినట్టు వారి నాలుకలు పదును
ఆ వాళ్ళు నాలుగు మరి తప్పులుంచును కూడా మాట మాత్రం తగ్గదు, నాలుకలకు పొదును పెట్టే రకం.
యథార్థవంతులను కొట్టవలెనని
ఆ యథార్థవంతులను కొట్టడానికి ప్రయత్నాలు, సాటుగా ప్రయత్నాలు, ఆ బాణాలతో ఉంచుంటారు.
చాటైన స్థలములలో చేరి బాణములుగా వస్తారు. వారు భయమేమీ లేక
వాళ్ళకి భయం లేదు, ఈ పాపం ఉంది, దేవుడు ఉంది, దేవుడు యాక్షన్ తీసుకుంటాడన్న భయం లేదు.
అకస్మాత్తుగా వారిని కొట్టెదరు.
ఆ
వారి దురాలోచన దుడకలు
ఆ ఎంచేపుడు దురాలోచనలు,
చాటుగా ఉరులు.
ఆ సాటుగా ప్లాన్లు ఉరులేయటం, వశం చేయటం.
మనల్ని ఎవరు చూడలేదు.
ఆ మనల్ని ఎవరు చూడలేదులే అనుకుంటారు, కానీ పైన దేవుడు చూస్తా ఉన్నాడు కదా. ఆయన న్యాయం జరిగించే దేవుడు, న్యాయం చేసే దేవుడు, తప్పనిసరిగా న్యాయం చేస్తాడు. ఆ చదువు అమ్మ.
వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నించుదురు. వెదకి వెదకి ఉపాయం సిద్ధపరచుదురు.
ఆ ఎతికి ప్లాన్ల మీద ప్లాన్లు, ఉపాయాలు రెడీ చేసుకుంటారు.
ప్రతివాని హృదయాంతరంగం అగాధము.
ఆ అలా హృదయాలన్నీ అగాధం.
దేవుడు బాణముతో వారిని కొట్టును.
కానీ దేవుడు యాక్షన్ తీసుకున్న రోజు దేవుడు బాణంతో కొట్టేస్తాడు.
వారు ఆకస్మికముగా గాయపరచు.
ఇక అంతే సంగతులు.
వారు కూలెదరు.
దేవునికి స్తోత్రం.
వారు కూలుటకు వారి నాలుకలు కారణము.
కూల్చేస్తాడు దేవుడు. వాళ్ళు ప్రయత్నాలు, వాడి చెడు, వారి క్రియలు, వారి మాటలు, వారి ఆలోచనలు దానికి కారణం. కాబట్టి దేవుడు యాక్షన్ తీసుకుంటాడు కదా. కాబట్టి దేవుడు న్యాయం జరిగిస్తాడు, వేద్యమాడుతాడు.
కాబట్టి దేవుడు మరి అభిషేక పక్షంగా కూడా వేద్యమాడి న్యాయం జరిగించునుగాక. మరి దేవుడు న్యాయమే చేస్తాడు, ఏమో అన్యాయస్తుడు కాదు, అన్యాయం చేయుడు, ఎవరికి చేయుడు. బైబిల్లో నిజం వాస్తవాలన్నీ రాయబడ్డాయి. వాళ్ళు భక్తులైనా, దైవజనులైనా, విశ్వాసులైనా, ఎవరైనా తన ప్రజలైనా తప్పును తప్పుగానే రాశాడు, మంచిని మంచిగానే రాశాడు. మనోళ్ళని అని ప్రోత్సహించి ఎప్పుడు రాయలేదు. దేవుడు మంచి చేస్తాడు, న్యాయమే చేస్తాడు. చాలు, న్యాయం జరిగితే చాలు. దేవుడు మా పక్షంగా న్యాయం జరిగిస్తే చాలు. ఇరవై రెండు సంవత్సరాల ముట్టి మేము ఇక్కడ ఉండి ఎవరికి ఎవరికి అన్యాయం చేసిన వాళ్ళం కాదు. మన సంఘానికి పురుషుల కన్నా స్త్రీలే వస్తారు. అబ్బాయి సండే స్కూల్ చెప్పాడు, మంచిగా అందరినీ నడిపించాడు, రక్షణలోకి నడిపించాడు, సువార్త చెప్పాడు, యవనస్తులకు మీటింగ్ చెప్పాడు, మేలు చేయాలని, వాడికి బాగా చదవచ్చని, బాగా చెబుతాడని పిలిపించుకొని పాఠాలు చెప్పించుకున్న వాళ్ళు ఉన్నారు. తెలియకోకుండా ఇళ్ళకి రప్పించుకొని రకరకాల ప్రయోగాలు చేశారు. అన్నీ దేవుడు చూస్తానే ఉన్నాడు. దేవుడికి అన్నీ తెలుసు సమస్తం. దేవుని కృపగల హస్తాలకి ఈరోజు నేను అప్పగిస్తా ఉన్నాను. దేవుడే ఇక నుంచి వైద్యం జరిగించునుగాక, దేవుడే న్యాయం జరిగించునుగాక, దేవుడు విజయాన్ని చేకూర్చునుగాక, దీన్ని ముగించునుగాక. ఆమేన్.